నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం చమురుపై ఆధారపడి జీవిస్తూ ఉన్న దేశం అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అలాగే కువైట్లో చమురు నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయి. రాబోయే వంద సంవత్సరాల పాటు కువైట్ దేశానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని చమురు నిక్షేపాలు కువైట్లో ఉన్నాయి. అలాగే తాజాగా కువైట్లో భారీ చమురు నిక్షేపాలను అధికారులు కనుగొన్నారు. వివరాలేకి వెళితే కువైట్లోని ఫైలాకా ద్వీపానికి తూర్పున ఉన్న ఆల్ లక్నో ఖాతా అప్షోర్ ఫీల్డ్ లో భారీ చమురు ఆవిష్కరణను కువైట్ అధికారులు ప్రకటించారు. కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ యొక్క సిఇఓ షేక్ నవాఫ్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఫైలాకా ద్వీపానికి తూర్పున ఉన్న ఆల్క్నో ఖాతా అప్షోర్ ఫీల్డ్ లో గణనీయమైన చమురు నిక్షేపాలు ఉన్నట్లు ఆయన ప్రకటించారు. తేలికపాటి చమురు మరియు వాయువుతో కూడిన మొత్తం హైడ్రోకార్బన్ వనరులు సుమారు మూడు పాయింట్ రెండు బిలియన్ బ్యారెల్స్ చమురుగా అంచనా వేయబడిందని చెప్పేసి, ఇది కువైటు మూడు సంవత్సరాల వరకు ఉత్పత్తి చేసే ఉత్పత్తితో సమానమని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్ దేశం ఇప్పుడు చమురు ఉత్పత్తి చేస్తూ ఉంది కదా, ఆ యొక్క చమురు ఉత్పత్తి ఏదైతే ఉందో మూడు సంవత్సరాల పాటు కువైట్ దేశం చమురు ఉత్పత్తి చేసే చమురు ఉత్పత్తి ఇప్పుడు కనుగొనబడిన చమురు నిక్షేపాలు సమానమని చెప్పేసి, అలాగే ఈ భారీ ఆవిష్కరణ ఆల్ డోరా రంగంలో మేము కొనసాగిస్తూ ఉన్న పనితో పాటు కువైట్ కాంటినెంటల్ షెల్ఫ్ లో విస్తృతమైన అవకాశాలను కల్పిస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్ దేశం మూడు పాయింట్ రెండు బిలియన్ బ్యారెల్స్ సమానమైన చమురు నిక్షేపాలను కనుగొనడం జరిగింది. అందులో తేలికపాటి ఆయిల్, లైట్ ఆయిల్ మరియు గ్యాస్ ను కూడా కనుగొన్నామని చెప్పేసి కువైట్ దేశం మూడు సంవత్సరాల పాటు ఉత్పత్తి చేసే చమురు నిక్షేపాలకు ఇది సమానమని చెప్పేసి ఆయన వెల్లడించారు. దీంతో కువైట్ లో ఉపాధి మరియు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని చెప్పేసి కువైట్ లో ఉన్న నిపుణులు కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కువైట్ దేశంలో చమురు నిక్షేపాలు పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఆ దేశం ఇలాగానే ముందుకు సాగి చాలా మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి మనం అందరం ఆశిద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.